ఫ్రెండ్స్, మనమైతే వేటలో ఉన్నాం. వేటలో అయితే మనం కర్రీకి అయితే కింగ్ ఫిష్ అయితే వండుకోవాలనుకుంటున్నాము. కింగ్ ఫిష్ని అయితే నేను కట్ చేస్తాను కదా, ఏ విధంగా చూడండి. కింగ్ ఫిష్ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు ఎంతమంది కింగ్ ఫిష్ తిన్నారో నాకైతే కామెంట్ పెట్టండి. ఎవరికైనా కింగ్ ఫిష్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి మనకు మెసేజ్ పెట్టారనుకో, నేనైతే తక్కువ రేటుకి అయితే మీకైతే ఇప్పిస్తాను. అదే బేరగత్తెల కాడ కొన్నారనుకో అమౌంట్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఒక కిలో 600, 700 పైగా ఉంటుంది. అదే మా కాడ అయితే 500 తక్కువగానే ఉంటుంది. ఇంకైతే ఒక్కో టైంలో ఒక్కోలాగా ఉంటుంది.
ఆఖరి కత్తి నూరడము, కత్తి ముంచడము. ఐగిలా పంట పెరుగు ప్యాకెట్లు తినేసాం అనేటప్పుడు ఉన్నాయి పెరుగు. పెరుగు ప్యాకెట్లు తినేస్తున్నాం అంటే కొంచెం పెరుగు ప్యాకెట్ అంటే బాగుంది.
చేప అయితే కట్ చేస్తాను. ఒక బుర్ర ఉంది, ఇంకా బుర్ర చాలా డేంజర్ ఫ్రెండ్స్. అదే మూతి ఉంది కదా, మూతిగాని ఏమైనా కానీ తగిలిందనుకో ప్రాణంతో ఉన్నప్పుడు చాలా మాంది. ఒక నెల 2 నెలల దాకా పట్టేస్తుంది. దెబ్బ కానీ తగిలిందనుకో బ్లడ్ అయితే చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. ప్లేన్ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది బుర్ర అయితే. మీరు తినే ఉంటారు నేనైతే అనుకుంటున్నాను. తినకపోతే మీకు కింగ్ ఫిష్ కావాలనుకుంటే మనకు మెసేజ్ పెట్టారనుకో ఇప్పించగలము.